మిత్రులు పెద్దలందరికీ కూడా నమస్కారం. మనం ఈ యొక్క కొన్ని జ్ఞాన సంబంధమైన వాటిలోనూ భక్తి సంబంధమైన వాటిలోనూ కూడా కొన్ని విషయాలు మనం తెలుసుకుంటున్నాం. ఇలా మనం 15వ భాగంలోకి వచ్చాం. దీంట్లో చూసినట్లయితే మనం సాధారణంగా చెప్పుకునే అంటే కులాలు, ఉపకులాలు మనం చర్చిస్తున్నాం. అన్ని కులాల్లో మంచివారు, చెడ్డవారు, గొప్పవారు అని చెప్పుకున్నాం. మరి అన్ని కులాల వారు గొప్పవారే, మంచి మనసున్న వాళ్ళే ఉంటారు తప్పనిసరిగా. ఎవరో కొద్దిగా ఒకళ్ళు ఇద్దరు చేసిన తప్పు వలన మరి ఆ దురాఘాతాలు మళ్ళీ స్టార్ట్ చేస్తే, మళ్ళీ ప్రారంభిస్తే ఆ సంబంధమైనటువంటి దురాచారాలు చట్టం ప్రకారం శిక్షించాల్సిందే. అంతేగాని అదేదో సాకు తీసుకొని మరి చిలవల పలవలు వేసుకుంటూ మనం ఆ పుస్తకాలన్నీ అప్పటివన్నీ తీసి మరి అవి చెప్పుకుంటూ పోతుంటే టైం వృధా తప్ప దానివల్ల ఏమీ లేదు. ఇంకా దానికంటే మనకు రావాల్సినటువంటి హక్కులు ఇంకా ఏం రావాలి, మిగతా వాళ్ళందరూ కూడా ఎలా వృత్తిలోకి రావాలి, వాళ్ళు ఎలా మనం వాళ్ళలో అవేర్నెస్ ఎలా తీసుకురావాలి అని వాళ్ళని తీసుకొచ్చుకుంటే మొత్తం అందరూ కూడా ఇంకా బాగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. అయితే దీంట్లో ఈ యొక్క బ్రాహ్మణులు కూడా చాలామంది సంఘ సంస్కర్తలు ఉన్నారు, ఉద్యమ నాయకులు ఉన్నారు, దళిత నాయకులకి గురువులుగా ఉన్నారు. మరి నక్సల్స్ ఉద్యమాల్లో పాల్గొని సంఘాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి జీవితాన్ని అంకితం చేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇంకా ఈ రోజుల్లో దళితులకి కొంచెం ఆశ్రయం ఇచ్చి వాళ్ళకి మంచి స్థాయికి తెచ్చే ప్రయత్నం భాషలో కానీ, విధానంలో కానీ, పూజల్లో కానీ, సంస్కృతి వికాసంలో కానీ ఇవి చేయాలని చెప్పి కొంతమంది దళితులని దగ్గర తీసుకుని వారిని అభివృద్ధి చేసేటువంటి పీఠాధిపతులు కూడా ఉన్నారు. ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి అవన్నీ కూడా. కాబట్టి మనం చూడాల్సింది ఏంటంటే ఈ విషయంలో నేనేం బ్రాహ్మణులు వెనకేసుకురావడం కానీ లేకపోతే సమర్థించడానికి చేయట్లేదు. నేను చెప్పా కదా ముందే, అన్ని కులాల్లోనూ మంచివాళ్ళు, అన్ని కులాల్లోనూ చెడ్డవాళ్ళు ఉంటారని. కాబట్టి మనం ఒకరిని చేసేటువంటి దుష్కృత్యాలని వాటిని మనం ఎదిరించాలి, వాటికి మనం ఫైట్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు చాలా మంచిదని నేను చెప్తున్నాను, అంతకంటే ఏం లేదు. కాబట్టి ఇంకా ఏంటంటే చాలామంది మేధావులు ఈ పరాశర స్మృతి ఇవన్నీ కూడా, మనుస్మృతి ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు కావు. వాటిలో విషయాలు ఒకదానికోటి కూడా పొంతన ఉండదు. ఎందుకని వచ్చింది ఆ భావన అంటే, ఈ కొంతమంది సంస్కృతంలో రాసి దాంట్లో చేర్చారు అని తెలుస్తుంది. ఎందుకంటే దాంట్లో ఉండే 2000 శ్లోకాలు అయితే 2500 కనపడటం, ఒక దాంట్లో 2000 అంటే 3000 కనపడటం, ఇవన్నీ ఎగస్ట్రా కనపడతాయి శ్లోకాలు అవన్నీ కూడా. దాన్ని బట్టి మనకి ఏం తెలుస్తుందంటే కొంత ఏదో మార్పులు జరిగినాయి. ఎలా జరిగినాయో ఏం జరిగినాయో మనకు తెలియదు, కానీ కొన్ని మార్పులు జరిగినాయి దాంట్లో. అందుకనే మీరు మొదటి పేజీ చెప్పింది రెండో పేజీలో కాంట్రాక్షన్ ఉంటుంది, దానికి దీనికి కలవదు.
వివాదాస్పదంగా ఉంటుంది. అలా చాలా పేజీలు ఉన్నాయి అందులో. దాన్ని బట్టి ఏ నిర్ణయానికి వచ్చారంటే పండితులు దీంట్లో ఎవరో కొంతమంది చేయించినట్టు జరుగుతుంది, తెలిసింది అంటున్నారు. ఇప్పుడు రామాయణాలు ఉన్నాయనుకోండి, బోల్డ్ రామాయణాలు ఉన్నాయి రాముల వారి మీద మనకి. అంటే ఇప్పుడు వాల్మీకి రామాయణం చిన్నది, కానీ మీరు తులసి రామాయణం తీసుకుంటే ఇంత పెద్దగా ఉంటుంది. అంటే దాంట్లో కొంచెం ఈ భక్తిలో అనేక విషయాల్ని మరి చిలవలు పలవలుగా చేసుకుంటూ పోతుంటే కూడా పెద్దగా అవుతుంది పుస్తకం, గ్రంథం కూడా. ఇంకా చాలా రామాయణాలు ఉన్నాయి, అవన్నీ మీకు తెలిసిన విషయాలే. కాబట్టి మనం ఏంటంటే చూసి తెలుసుకోవాల్సింది అవి ఎప్పుడు ఎట్లా ఉన్నాయో ఆ సమాజంలో, ఆ సంఘంలో అవి మూఢనమ్మకాలుగా భావించి మనందరినీ కూడా ఎదిరించి పైకి వచ్చాం. వచ్చిన తర్వాత మనం ఏం చేస్తామంటే వాళ్ళకు ఒక దారి కల్పించి మరి వాళ్ళని కూడా ఉన్నతి కోసం చేయాలని పాటుపడిన మహానుభావులు ఉన్నారు. అంబేద్కర్ గారు లాంటి వారు చాలా శ్రమ చేసి మరి వారికి ఒక చట్టం తీసుకొచ్చి చాలా కృషి చేశారు అంబేద్కర్ గారు. అందుకనే ఆయన పేరుని చాలా మరి చిరస్మరణీయంగా ఉంచుకున్నారు. కాబట్టి ఈ విధమైనటువంటి అభివృద్ధి కావాలి. ఇంకేంటంటే మరి 40,000 కులాలు ఉన్నాయి బీసీలలో, ఇన్ని వేల కులాలని, ఇవన్నీ కూడా మరి ఈ బ్రాహ్మణులే కారణమా అంటే దాంట్లో మనం చెప్పుకున్న వృత్తి బట్టి తడిగలల్లేవారు, గొర్రెలు కాసేవారు, చర్మకారులు, ఎవరిని చూస్తే వాళ్ళకి వాళ్ళ వృత్తి ప్రకారం వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలా మరి అన్ని కారణాలకి మనం తీసుకురాలేం కదా వీళ్ళు సృష్టించారని. ఎందుకంటే ఒక ఎస్సీ వారి కులంలో 41 రకాల, 41 ఉపకులాలు ఉన్నాయి, 41 దాకా ఉన్నాయి. అట్నే ఎస్టీ వారిలో కూడా చాలా కులాలు ఉన్నాయి. మరి ఇవన్నిటికీ బ్రాహ్మణులే కారణమా అంటామా? అంటే ఎక్కడ అక్కడ పరిస్థితులను బట్టి ఎవరికి వాళ్ళు ఒక గ్రూప్గా ఉండి వాళ్ళు పనులు చేసుకున్నారు. ఆ పనుల ద్వారా వాళ్ళకి ఆ కులం పేరు సంక్రమించింది. కాబట్టి అట్లనే బ్రాహ్మణులు కూడా 150 ఉపకులాలు ఉన్నాయి. అట్లనే మనకి ఈ రెడ్డి వారిలోను వేలమాల వాళ్ళకి కొంచెం తక్కువ తక్కువ కనిపిస్తుంటాయి, ఎక్కడో కొండరెడ్లు అనేవని అలా తేడాలు ఉంటాయి. కాబట్టి ఈ కులాలైనటువంటి దాంట్లో చాలా రకాలుగా వాళ్ళ పరిస్థితులను బట్టి వాళ్ళ వృత్తులను బట్టి ఏర్పడినటువంటివి. కానీ భగవద్గీతలో చెప్పింది 4 కులాలే, పురుషోక్తంలో చెప్పింది 4 కులాలే. మరి భగవద్గీత శ్రీకృష్ణ భగవాను గొల్లవారు కదా, ఆయన చెప్పారు కదా. అంటే అవి వర్ణధర్మం ప్రకారంగా ఆ వృత్తి ధర్మం ప్రకారంగా అవి చేయబడటానికి సమాజంలో ఉన్నవి అని తెలుసుకోవాలి. కాబట్టి ఇంకోటి ఏంటంటే ఈ శూద్రులు దళితులు కలపకూడదు. శూద్రులు దళితులు చాలామంది శూద్రులకి వ్యతిరేకం దళితులు వ్యతిరేకం రాస్తారు. కానీ శూద్రులు అంటే ఇప్పుడు అభివృద్ధి చెందినవారు, వారు చాలా కష్టపడి, శూద్రులు అనేక రకాలైనటువంటి కులాలు ఉన్నాయి. మరి వారు రెడ్డివారు, కమ్మవారు, కాపువారు, వెలంవారు, వీరందరూ ఉన్నారు. మరి వీళ్ళందరూ ఈనాటి రోజున మరి సినిమా రంగం కానివ్వండి, పారిశ్రామిక రంగం కానివ్వండి, రాజకీయ రంగం కానివ్వండి, వ్యాపార రంగం కానివ్వండి, ఈనాడు ప్రపంచం అంతా వ్యాపించి బ్రాహ్మణుల కంటే చాలా పెద్ద స్థాయిలో, చాలా ఉన్నత స్థాయిలో ఉన్నారు. మరి వాళ్ళు వేదం చదువుకోలేదే, వాళ్ళకి వేదం తెలియదు కదా. వాళ్ళకి ఏమైనా వేదాలు చదివారా? వేదాలు చదువుకున్నారా? వేదాల వల్ల గొప్పతనం వచ్చిందా వాళ్ళకి? వేదాన్ని చదివిన బ్రాహ్మణుల కంటే కూడా గొప్ప స్థానాల్లో ఉన్నారు. మీరు చూడండి ఇప్పుడు అలా మరి దళితుల్లో కూడా వస్తున్నారు. వారు కష్టపడి చదువుకుంటున్నారు, మరి అవకాశాలు ఉపయోగించుకొని కష్టపడి సాధిస్తున్నారు. అందుకనే గ్రాడ్యుయేట్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్లు, మరి డాక్టర్లు, ఇంజనీర్లు, తర్వాత పిహెచ్డీలు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, వాళ్ళు ఎంతమంది వస్తున్నారండి, ఎంత కష్టపడి చదువుకుంటున్నారు వారు. అంటే దాంట్లో రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రుల దగ్గర నుంచి రాష్ట్రపతి వరకు ఉన్నారు. ఇప్పుడు మన ప్రధానమంత్రి గారు కానివ్వండి, మన రాష్ట్రపతి గారు కానివ్వండి, వాళ్ళు ఎంతో కష్టపడి పైకి వచ్చారు. దానికి వేదాలతో పని లేదు, బ్రాహ్మణులతో పని ఏం లేదు. దానికి కష్టపడేటువంటి తత్వంతో వాళ్ళు పైకి వచ్చారు, శూద్రులు కానీ దళితులు కానీ. కాబట్టి శూద్రులు అన్ని రంగాల్లో కూడా బాగా అగ్రగామిగా ఉన్నారు వాళ్ళు. దళితులు ఇప్పుడు వస్తున్నారు, సో వారు కూడా చాలా రంగాల్లో నిష్ణాతులుగా ఉన్నారు. కాబట్టి ఈ బ్రాహ్మణులు, ఈ వేదాలు వదిలేయండి. బ్రాహ్మణులు, వేదాలు, దేవాలయాలతో పని లేదు. పైకి రావాలంటే కష్టమే, మనం నమ్ముకోవాలి. సరే, ఎప్పుడో ఏదో అనాగరికమైనటువంటి చర్యలు జరిగినాయి అన్నారు. మనం దాన్ని అంతా కూడా వదిలేసి దాన్ని చట్టప్రకారం చేసి శిక్షిస్తామని మన ప్రభుత్వం వాళ్ళు కూడా పెట్టి దానికి అవసరమైన శిక్షలు అమలు చేసి దానికి చేసేటువంటి యంత్రాంగం కూడా ఉంది. అట్లనే మరి ఈ బ్రాహ్మణత్వంలో, గురుత్వంలో కూడా పూలే గారి గురువు బ్రాహ్మడు, అంబేద్కర్ గారి గురువు బ్రాహ్మడు, రైదాస్ ఉంటాడు ఆయన గురువు బ్రాహ్మడు. అంటే ఒక్కో కులంలో అనేక రకాలు ఉంటారని చెప్పుకున్నాం. మంచి కృషి చేసేవాళ్ళు ఉంటారు, మూఢనమ్మకాలని వ్యాపింపజేసేవాళ్ళు ఉంటారు, మూఢనమ్మకాలను తగ్గించేవాళ్ళు ఉంటారు, సంఘ సంస్కర్తలు, ఇలా చాలామంది మరి అనేక రకాలుగా అభివృద్ధి చేస్తున్నవారు, చేసిన వారు ఉన్నారు. కాబట్టి ఈ రోజుల్లో మనకి ఇటువంటి కులాల ప్రస్తావన అనేటువంటిది అంతగా అవసరం లేదని అనిపిస్తుంది. ఎందుకంటే రకరకాలుగా ఇప్పుడు ఒకప్పుడు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడంతా కూడా స్నేహితులు విద్యా సంస్థల్లో కానివ్వండి, ఉద్యోగాల్లో కానివ్వండి, కలిసి ఏరా అంటే ఏరా అనుకుంటున్నారు, కలిసి తిరుగుతున్నారు. వాళ్ళకి కొంతమంది అయితే ఇప్పుడు వచ్చినట్టు యూత్లో <clears throat> ఇంత గొడవలు తెలియవు. ఏదో వాడు ఇష్టమైతే ఏదో దేవుడు దండం పెట్టుకుంటాడు, ఫ్రెండ్ వాడు కలిసి హోటల్లో తినేస్తారు, వెళ్ళిపోతారు. కానీ ఈ యూత్కి అనవసరంగా మనం <clears throat> ఈ భేదాభిప్రాయాలు తెలియజేస్తే వాళ్ళని అనవసరంగా వాళ్ళ మస్తిష్కంలో మనం ఈ భేదాలని మొలకెత్తించినట్లు అవుతుంది. అందరూ కలిసిమెలిసి ఉండాలి, అందరూ కూడా చక్కని <clears throat> సౌకర్యాలు తెచ్చుకోవాలి, అవకాశాలు రావాలి, అందరూ బాగుండాలి అనేటువంటి సిద్ధాంతం నమ్మేటువంటి విధానం మనలో ఉండాలి. ఆ విధంగా <clears throat> అటనే ఈ కాలంలో పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. పెళ్ళి జరిగినప్పుడు కూడా అనేక ప్రేమ వివాహాలు జరుగుతున్నాయి, చాలా జరుగుతున్నాయి. దాంట్లో ఎక్కువ శాతం మన భారతదేశంలో పైనున్న కులం బ్రాహ్మణుల నుంచే చాలా వివాహాలు జరిగినాయి, ప్రేమ వివాహాలు. కేరళలో కూడా బాగా జరిగినాయి. అంటే ఇప్పుడు బ్రాహ్మణుల ఇళ్లల్లో చాలామంది ఇళ్లల్లో అనేక రకాలైన కులాల వారు వస్తున్నారు, ఉంటున్నారు. అంటే కొంత సాధ్యంత మార్పు వచ్చింది చాలా వరకు, పూర్వం అంతా లేదు కానీ చాలా. అట్లే కొన్ని కులాల్లో మరి మనం కొంచెం కష్టంగా ఉంటుంది, అది కూడా మారాల్సింది ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఒకటే ఉండి ధనవంతుడు, ధనం ఉన్నవాడు లేనివాడు స్థాయికి వచ్చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క దళితులు కానివ్వండి, మరి ఈ యొక్క మనుస్మృతి ఇవి కాకుండా దళితులు కష్టం నమ్ముకొని పైకి వస్తున్నప్పుడు నేను అనుకోవడం ఈ స్మృతులు ఈ వ్యవహారం ఎక్కువగా అవసరం లేదు అని నాకు అనిపిస్తుంది. కాబట్టి మనకి ఈ యొక్క స్మృతిని పక్కన పెట్టినట్టయితే మనం మన వాళ్ళకి ఏం చెప్పాలి అంటే వాళ్ళకు ఉన్నటువంటి హక్కులు ఏమిటి, వాళ్ళు దాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి, దానికి ఏ విధంగా వాళ్ళు ప్లాను వాళ్ళకని చెప్పి వాళ్ళని మంచి మార్గాలు తీసుకొచ్చినట్టయితే ఈ యొక్క బ్రాహ్మణులు, ఈ దేవాలయాలు, ఈ వేదాలతో పని లేదని నా ఉద్దేశం. ఇంకా మరికొన్ని విషయాలు మనం వచ్చేదానిలో చర్చించుకుందాం. స్వస్తి.